దినవృత్తాంతముల మొదటి గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకును, యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయుదాన్ని వెదికినందుకును సౌలు హతమాయెను. నిజానికి పరిశుద్ధ గ్రంథంలో సౌలు అనేటువంటి ఈ రాజు ఓ అనామకుడిగా ఉన్నాడు. తాను రాజు కాకముందు ఏమాత్రము విలువలేనివాడిగా, పెద్దగా ఎన్నిక లేనివాడుగా ఉన్నాడు. ఎన్నిక లేని ఆ వ్యక్తిని దేవుడు తన అపారమైన కృపచేత ఎన్నుకున్నాడు. ఓ ఉన్నతమైన పని కొరకు ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలీలను నడిపించే, పరిపాలించే బాధ్యతను అప్పగించాడు. అయితే తాను అనతి కాలంలోనే, అనగా నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ తన మరణం చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఈ గ్రంథకర్త సౌలు యొక్క మరణానికి రెండు కారణాలను తెలియజేస్తూ ఉన్నాడు. తన విశ్లేషణలో సౌలు ఇందుకే చనిపోయాడు అని తెలియజేస్తున్నవాడుగా ఉన్నాడు. ఇంతకీ సౌలు మరణానికి కారణం ఏంటి అనేది ఆలోచిస్తే, సౌలు యొక్క మరణానికి కారణం ఆయన చేసిన ద్రోహం. మొదటి కారణం అది. దేవుడు తనను నమ్మకస్తునిగా ఎంచి చెప్పిన మాట వింటాడులే అన్న ఉద్దేశంతో రాజునిగా నియమిస్తే, మొదట్లో బాగానే ఉన్న సౌలు రాను రాను దేవునికి వ్యతిరేకంగా మారాడు. దేవుని ఆజ్ఞను వినక తనకు నమ్మకస్తుడిగా లేదా తనను నమ్మకస్తునిగా ఎంచినటువంటి దేవుని మీదనే తిరగబడేవాడుగా, దేవునికే అపనమ్మకంగా వ్యవహరించేవాడుగా, దేవునికే ద్రోహం చేసేవాడుగా మారిపోయాడు. సో ఆయన ఆజ్ఞలను గైకొనకుండా, ఆయన మాట వినకుండా తాను దేవునికి అవిధేయత చూపుతూ వచ్చాడు.
అది నిజంగా దేవుని మనస్సును ఎంతగానో బాధ పెట్టింది. అంత మాత్రమే కాదు, అది మొదలుకొని దేవుడు తన చిత్తానుసారమైన రీతిలో పరిపాలన చేసే మరో వ్యక్తి కొరకు అన్వేషణ ప్రారంభించాడు. ఇక రెండో విషయాన్ని ఆలోచిస్తే, దేవుని యొద్ద విచారణ చేయాల్సినటువంటి వ్యక్తిగా ఈ సౌలు రాజు ఉండగా, ఆ సమయంలో దేవుని యొద్ద విచారణ చేయకుండా కర్ణపిశాచము యొద్ద విచారణ చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది కూడా ఇశ్రాయేలీలకు, దేవుని పిల్లలకు తగనటువంటి విషయం. ఇది దేవునికి కోపము రేపుతూ వచ్చింది. ఈ రెండు కారణముల చేత, ఒకటి కొంతకాలంగా సాగినటువంటి కారణం, రెండు తక్షణ కారణం. ఈ రెండు కారణముల చేత సౌలు హతమైపోయినటువంటి వాడుగా, మరణించినటువంటి వాడుగా ఉన్నాడని ఈ గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. ఇది నీ మాటలు వింటుండగా ఆలోచించాల్సింది, మన ఆత్మీయ జీవితాల్లో మనలను నమ్మకస్తునిగా ఎంచిన దేవునికి మనం ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాం? ఆయన ఆజ్ఞలను గైకొనడంలో మనము ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాం? ఆయనకు ద్రోహం చేసేవారంగా, మనలను ప్రేమిస్తున్నటువంటి దేవునికి ద్రోహం చేసేవారంగా ఉంటున్నామా? లేదా మన దేవుడు మనలను ప్రేమిస్తూ తనతో సంబంధము కలిగి ఉండాలని మనలను ఆహ్వానిస్తూ ఉండగా ఆయనతో మనం కలిగి ఉండేటువంటి సంబంధంలో ఆయనను ప్రేమించక, ఆయన యొద్ద విచారణ చేయక, ఆయనతో సంబంధాన్ని కలిగి ఉండక, ఆయనకు వేరై ఈ లోక సంబంధమైన దేవుళ్ళు కానటువంటి వాటన్నిటికీ మొక్కుతూ, వాటన్నిటినీ పూజిస్తూ, దయ్యముల యొద్ద విచారణ చేస్తూ దేవునికి కోపము రేపేవారంగా ఉంటున్నామా? ఈ రెండు విషయాలు ప్రతి ఆత్మీయుడు తన ఆత్మీయ జీవితంలో పరిశీలించుకోవాల్సి ఉంది. ఈ విషయాల్లో సౌలు వంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నట్లయితే దేవుని తీర్పులో నిలబడతాం. అయితే సౌలు ఒక చెడ్డ మాదిరిని కనబరచగా సౌలును చూసి మనము బుద్ధి తెచ్చుకొని సౌలు జీవించిన జీవితాన్ని జీవించక మన ఆత్మీయ జీవితాల్లో మనలను నమ్మకస్తునిగా ఎంచినటువంటి దేవునికి నమ్మకంగా జీవిస్తూ ఆయనకు మాత్రమే ఆరాధన చేస్తూ ఆయనతో కలిగి ఉన్న సహవాసం మూలంగా అన్ని రకాలైన మేలులను పొందుతూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగేవారంగా ఉందాం. అలాంటి కృప భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించాలని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా ఆత్మీయ జీవితంలో మేము నిన్నేమాత్రము బాధ పెట్టక, నీకు అపనమ్మకస్తులంగా ఏమాత్రము మారక, నీ సన్నిధిలో నీకిష్టమైన జీవితాన్ని జీవిస్తూ మమ్మలను నమ్మకముగా ఎంచి మాకు అప్పగించిన దానిని బట్టి మేము నీ సన్నిధిలో సంతోషిస్తూ ముందుకు సాగునట్లుగా సహాయం చేయండి. దేవా, మేము నిన్ను మాత్రమే ప్రేమించేవారంగా, నీ యొద్ద విచారణ చేసి గొప్ప మేలును పొందేవారంగా ఉండడానికి సహాయం చేయమని, ఈ దినదీవెనలు మాకు అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుతున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడై ఉండి మిమ్ములను నమ్మకస్తులుగా ఎంచినటువంటి ఆయనకు నమ్మకంగా జీవించుటకు సహాయపడునుగాక. ఆమేన్.